నమస్తే, welcome to Zindagi Max. ఇక నిన్న ఒక పొరపాటున ఒక చిన్న న్యూస్ అనేది అయితే మేము పబ్లిష్ చేసినాము. అది నిజంగా మాకు చాలా విశ్వసనీయమైనటువంటి సోర్స్ నుంచి వచ్చింది కాబట్టి ఆ న్యూస్ పబ్లిష్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత అది ఫాల్స్ న్యూస్ అనేది మాకైతే తెలిసింది. దానికోసం మేము మా ప్రేక్షకులకు అయితే క్షమాపణ చెప్తున్నాం. నిన్న ఒక న్యూస్ అయితే చేసినాం మేము, ఐదు వందల నోట్ల చిన్నగా క్రమంగా దాన్ని ఐదు వందల రూపాయల నోట్లను ఆర్బీఐ క్రమంగా తీసేసే అవకాశం ఉంది, వాటిని చలామణి నుంచి తొలగించే అవకాశం ఉందని మాకైతే ఒక న్యూస్ వచ్చింది. సెప్టెంబర్ ముప్పై నుంచి, అంటే ఇది చాలా విశ్వసనీయమైనటువంటి సోర్స్ నుంచి రావడం వల్ల నేను పెట్టాల్సి వచ్చింది. సరే, సెప్టెంబర్ ముప్పై నుంచి ఏటీఎంలలో పెట్టరు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏటీఎంలలో నిలిపేశారు. ఆ తర్వాత నైంటీ పర్సెంట్ ఏటీఎంలలో ఇక ఐదు వందల నోట్లు పెట్టరు అని ఒక న్యూస్ అయితే వచ్చింది. మరి ఆ న్యూస్ బేస్ చేసుకొని, ఎందుకంటే ఆ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తుందని చాలా రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి కాబట్టి బహుశా అది నిజమే అనుకొని నేనైతే ఆ న్యూస్ చేయాల్సి వచ్చింది. సరే, అది fake notes అట. మనకు పిఐబి ఫ్యాక్ట్ చెక్ ఆ తర్వాత దాన్ని అది fake notes, అలాంటి ఎలాంటి నిర్ణయం ఆర్బీఐ తీసుకోలేదని అయితే చెప్పింది. మరి కాబట్టి ఈ న్యూస్ పబ్లిష్ చేయడం వల్ల నేనైతే ఎవరైతే దీన్ని మళ్ళీ ఎఫెక్ట్ అయి ఉండొచ్చు లేకుంటే నమ్మి ఉన్నారో వాళ్ళకైతే క్షమాపణ చెప్తున్నాము. ఇలాంటి న్యూస్ అయితే ఏమి అంటే ఆర్బీఐ ఎలాంటి డిసిషన్స్ అయితే తీసుకోలేదట. ఐదు వందల నోట్లను మరి క్రమంగా చలామణి నుంచి తీసేయాలనే ఎలాంటి నిర్ణయం ఆర్బీఐ అయితే తీసుకోలేదట. బహుశా మన చంద్రబాబు కూడా మాట్లాడింది కదా, ఐదు వందల నోట్లు తీసేయాలని నేను ప్రభుత్వానికి కోరుతున్నా అని. బహుశా అది ఆల్రెడీ ఇంటర్నల్గా జరిగి ఉండొచ్చు, అందుకే చంద్రబాబు మాట్లాడిరు అని. ఈ చంద్రబాబు మాట్లాడము నాకు వచ్చినటువంటి సోర్స్ కూడా చాలా విశ్వసనీయమైనటువంటి సోర్స్ కాబట్టి నేను నిజం అనుకొని చెప్పి అనుకొని ఆ న్యూస్ చేయాల్సి వచ్చింది. సరే, ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఇటువంటి న్యూస్ చేసేటప్పుడు మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఫ్యాక్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే మేము న్యూస్ అయితే పబ్లిష్ చేస్తాము. ఎందుకంటే మా విశ్వసనీయత కోసం మేము ట్రై చేస్తూ ఉంటాం. మ్యాక్సిమం నిజం న్యూస్ పెట్టాలనే మేము మా యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టినాము. మీరు మీరు చూస్తుంటారు, మార్కెట్ వీడియోస్ కూడా నేను పక్కా అనుకుంటే మాత్రమే పెడుతూ ఉంటా, లేకుంటే పెట్టాను. సరే, ఇది చిన్న పొరపాటు అయితే జరిగింది, దానికోసం మీరైతే నన్ను ఎక్స్క్యూజ్ చేయాలి. Thank you.